Man of masses N T R లానే రెండు పాన్ ఇండియా హిట్లున్న hero icon star Allu Arjun. నిజానికి దేవర కంటే పుష్ప టూకే భారీగా వసూళ్లొచ్చాయన్నారు. అయినా ఎందుకో తారక్ మీదే తన కన్ను పడినట్టుంది. మొన్న తన దర్శకుల కోసం ట్రై చేశాడు. తర్వాత జాన్వీ కపూర్ డేట్ల కోసం డైరెక్టర్ని పంపాడు. కట్ చేస్తే ఇప్పుడు ప్రియాంక చోప్రా కోసం రాయబారం పంపాడు. అన్నింటికీ అన్ని బెడిసికొట్టాయి. బాలీవుడ్ టాప్ డైరెక్టర్ సంజయ్ లీలా బన్సాలి నుంచి జాన్వీ కపూర్, ఆలియా అండ్ కో వరకు అంతా తనని లైట్ తీసుకోవడం షాకింగ్గా మారింది. నిన్న మొన్నటి వరకు తన నెక్స్ట్ పాన్ ఇండియా మూవీ దర్శకుల కరవచ్చిందంటే ఇప్పుడు హీరోయిన్లు కూడా బన్నీని రిజెక్ట్ చేస్తున్నారు. చాలా విషయాల్లో ఎన్టీఆర్ దారిలోనే నడుస్తున్న బన్నీకి మ్యాన్ ఆఫ్ మాసెస్ స్ట్రాటజీ బెడిసి కొడుతోంది. హీరోయిన్లే కాదు, డజన్కి పైనే పంచులు పడడంతో తన మీద కామెంట్ల కామెడీ భారీగా జరుగుతోంది. అదేంటో మీరే చూసేయండి.
పులిని చూసి వాతలు పెట్టుకుంటే వాచిపోతుంది, కానీ ఫలితం ఉండదు. అచ్చంగా మరొకరిని ఇమిటేట్ చేసినా, మరొకరి స్ట్రాటజీని ఫాలో అయినా కొన్నిసార్లు ఫలితం రాకపోగా రిజల్ట్ రివర్స్ అయ్యే ఛాన్స్ ఉంది. ఇక్కడ ఎన్టీఆర్ని చూసి తన దారిలో నడవబోయిన బన్నీకి ఒకటి కాదు, రెండు కాదు, డజన్కి పైనే పంచులు పడ్డాయి, పడుతున్నాయి. కొత్తగా హీరోయిన్ విషయంలో కూడా ఇలానే షాక్ కొట్టింది. ఎన్టీఆర్తో జోడీ కట్టిన జాన్వీ కపూర్ని అట్లీ మూవీ కోసం బన్నీ టీం ట్రై చేసిందట. కానీ తాను కుదరదంటే కుదరదని తేల్చి చెప్పేసిందట. బేసిక్గా ఇలాంటివన్నీ దర్శక నిర్మాతలు చూసుకుంటారు. కానీ బన్నీ మాత్రం దేవర బ్యూటీని తన సినిమాకు తీసుకోవాలని తన టీంనే రంగంలోకి దింపాడట. అదే బెడిసి కొట్టింది. ఇక హాలీవుడ్లో సెటిల్ అయిన బాలీవుడ్ లేడీ ప్రియాంక చోప్రాని అట్లీ మూవీ కోసం ట్రై చేశారని సమాచారం. కానీ తను ఆల్రెడీ సూపర్ స్టార్ మహేష్ బాబు ఇరవై తొమ్మిదో మూవీకి కమిట్ అవ్వడంతో నో చెప్పేసిందట. సరే, డేట్లు లేక నో చెప్పిందనుకుంటే మరి హృతిక్ రోషన్ మూవీకి క్రిష్ ఫోర్కి ఎందుకు డేట్లు ఇచ్చినట్టు? సో పుష్పరాజుగా రెండుసార్లు పాన్ ఇండియాని షేక్ చేసినా కూడా బన్నీతో జోడీ కట్టేందుకు ప్రియాంక చోప్రానే కాదు, జాన్వీ కపూర్ లాంటి జూనియర్లు కూడా సిద్ధంగా లేరా? అసలే పాన్ ఇండియా హిట్లు పడ్డాక మరో పాన్ ఇండియా మూవీ చేసేందుకు డ్రాగన్ తీస్తున్న ప్రశాంత్ నీల్ని కలిశాడు. కానీ తను డ్రాగన్తో పాటు సలార్ టూ కూడా తీయాలి కాబట్టి నో చెప్పాడట. ఎలాగూ కేజీఎఫ్ త్రీ కూడా ప్లానింగ్లో ఉండే అవకాశం కనిపిస్తోంది కాబట్టి తనతో కాంబినేషన్ కుదరలేదు. దేవర టూ ఉంది కాబట్టి ఇప్పుడిప్పుడే కొరటాల శివతో సెట్ కాదు. అందుకే వద్దనుకునే అట్లీతోనే అడ్జస్ట్ అయ్యి సన్ ప్రొడక్షన్లో సినిమా చేయబోతున్నాడు బన్నీ. అసలే పుష్ప టూ హిట్ అయినా సంధ్యా థియేటర్ ఇన్సిడెంట్తో వచ్చిన పేరు కాస్త పోయిందన్నారు. తర్వాత పాన్ ఇండియా డైరెక్టర్లే కాదు, బాలీవుడ్ డైరెక్టర్ సంజయ్ లీలా బన్సాలి కూడా బన్నీని లైట్ తీసుకున్నాడు. అది కూడా మూడు సార్లు ఇంటికెళ్లి కలిసినా ప్రయోజనం లేకుండా పోయింది. తను రణబీర్ కపూర్, ఆలియా, విక్కీ కౌశల్తో లవ్ అండ్ వార్ మూవీని మొదలుపెట్టేశాడు. ఇలా చూస్తే దర్శకులు, హీరోయిన్లు ఇలా అంతా బన్నీ ఆఫర్ని రిజెక్ట్ చేస్తున్నారు. ఎందుకో ఎన్టీఆర్ దారిలో దర్శకులు, జోనర్లు, హీరోయిన్లను సెలెక్ట్ చేస్తే చరణ్కి హీరోయిన్లు, డైరెక్టర్లు డేట్లు దొరుకుతున్నాయి. కానీ బన్నీకి రిజెక్షన్లే ఎదురవుతున్నాయట.